అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు పేరిట నా శుభాభివందనాలు. ఈరోజు మట్టల ఆదివారం. యేసయ్య తన పునరుత్థానమునకు వారం రోజుల క్రితం విజయోత్సాహముతో యెరూషలేములో ప్రవేశించిన దినమును మట్టలాదివారం అంటారు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వచనాలు చదవండి. యేసయ్య పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించేసరికి గొల్గొతా వైపునకు సాగుచున్న ఆయన ప్రయాణం తుది దశకు చేరింది. నశించిన దాన్ని వెదకి రక్షించుటకు ఆయన ఈ లోకములోనికి దిగివచ్చారు అని లూకా సువార్త పంతొమ్మిది పదిలో మనం చదువుతాం. ఆ రక్షణ కార్యంలో ప్రధానమైన ఘట్టానికి ఆయన చేరుకున్నారు. మట్టలాదివారం ఉద్వేగభరితమైన సప్త దినముల లేక ప్యాషన్ వీక్ ఆరంభం అని మనం గమనిస్తాం. అనగా ఈ భూమి మీద యేసు పరిచర్యలో ఆఖరి వారము అని గ్రహించాలి. యేసు మరియు ఆయన శిష్యులు ఒలీవ కొండకు పయనమవడంతో మట్టలాదివారం ఆరంభమవుతుంది. తాను సవారీ చేయుటకు ఒక గాడిదను తీసుకుని రమ్మని యేసు తన శిష్యులను బెత్పెగే అను గ్రామమునకు పంపించాడు. యేసు చెప్పిన విధముగానే వారు కట్టబడిన కాడిమోయని ఒక గాడిదను మరియు గాడిద పిల్లను కనుగొన్నారని లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వచనాలు తెలియజేస్తున్నాయి. వారు ఆ గాడిద కట్లను విప్పుతా ఉంటే దాని యజమానులు వారిని అడ్డుకున్నారు. యేసు చెప్పమన్న విషయమును వారు ఆ గాడిద యజమానికి తెలియజేశారు. ఇది ప్రభువునకు కావలసినదని అతనితో చెప్పుడని చెప్పి వారిని పంపాను. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటి వచనం. ఆశ్చర్యంగా ఈ జవాబును విని ఆ గాడిద యజమానులు ఆ గాడిదను తోలుకుని పోవుటకు అనుమతించారు. తరువాత వారు యేసునొద్దకు దాన్ని తోలుకుని వచ్చి ఆ గాడిద పిల్ల మీద తమ బట్టలు వేసి యేసును దాని మీద ఎక్కించి ఆయన వెళ్ళుచుండగా తమ బట్టలను దారి పొడవునా పరిచిరి. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఐదో వచనం ముప్పై ఆరో వచనం. యేసు యెరూషలేమును సమీపిస్తున్నప్పుడు ఒక గొప్ప సమూహము ఆయన చుట్టూ గుమికూడింది. యేసు మెస్సియా అని ఆ సమూహమునకు అర్థం అయ్యింది. వారికి అర్థం కాని మరొక విషయం ఏమిటంటే ఆయన రాజ్యం స్థాపించబడే సమయం ఇది కాదు. ఈ విషయాన్ని యేసు ప్రభు వారికి తెలియచేయడానికి చాలాసార్లు ప్రయత్నం చేశారు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదకొండు నుంచి పన్నెండు వచనాలు. హోసన్నా హోసన్నా అని వారు కేకలు వేయడం మట్టలాదివారం అనే పేరును పుట్టింపచేసింది. జనసమూహముల్లోనూ అనేకులు తమ బట్టలు దారి పొడవునా పరిచిరి. కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడవునా పరిచిరి. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం. తమ బట్టలను దారి పొడవునా పరచడం ద్వారా వారు యేసును ఒక రాజుగా పరిగణిస్తున్నారని గ్రహించవచ్చు. రాజ్యాభిషేకమునకు ముందు యెహూ అనే రాజుకు ఎటువంటి గౌరవమే దక్కడం చరిత్రలో గమనించవచ్చు. రెండవ రాజుల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదమూడు వచనం. వారు ఖర్జూరపు మట్టలు పట్టుకుని వచ్చారని యోహాను వ్రాస్తున్నాడు. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం పదమూడు వచనం.
మట్టలాదివారమున అక్కడున్న జనసమూహం యేసును నోటి మాటలతో కీర్తించారు. జనసమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారు, వెనక వచ్చుచుండిన వారు, దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలముల్లో జయము అని కేకలు వేయుచుండిరి. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. ఆ యూదా జనసమూహము హోసన్నా అంటూ కేకలు వేస్తున్నప్పుడు వారు నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు వచనములను ఉదహరిస్తున్నారని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ వచనములు క్రీస్తు ప్రభుని గుర్చిన ప్రవచనములను తెలియజేస్తాయి. మెస్సియాను గుర్చిన ఈ ప్రవచనమును వారు యేసుకు ఆపాదించడం అక్కడున్న యూదామత నాయకులకు కోపాన్ని రగిలింపజేసింది. జనసమూహంలో ఉన్న కొందరు పరిసయ్యులు, బోధకుడా, నీ శిష్యులను గద్దింపమని ఆయనతో చెప్పగా, యేసు తన శిష్యులను గద్దించలేదు గాని వారితో వీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్లు కేకలు వేయునని చెప్పారు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై తొమ్మిది నలభై వచనాలు. యేసు యెరూషలేమునకు రావడానికి దాదాపుగా నాలుగు వందల యాభై నుండి ఐదు వందల సంవత్సరాల క్రితం మట్టలాదివారం అని మనం సంబోధించే ఈ దినమును గుర్చి జెకర్యా ఇలా ప్రవచిస్తాడు. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగుండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం. ఈ ప్రవచనం అక్షరాలా నెరవేరింది. ఆ దినము రాజును ఆహ్వానిస్తూ యావత్తు యూదా జనసమూహము ఆనంద సంతోషాలతో ఉత్సహించిన దినము. దురదృష్టవశాత్తు ఆ సంతోషం ఎక్కువసేపు నిలవలేదు. ఒక రాజకీయ ప్రత్యామ్నాయంగా తన జాతి అంతటిని విమోచించే విమోచకునిగా ఆత్మ సంబంధమైన రాజ్యస్థాపన చేయడానికి యేసు మెస్సియాగా అరుదించాడని వారు భావించారు. కానీ వారు ఆశించినట్లు యేసై ప్రవర్తించలేదు. ఆధ్యాత్మికమైన లోటును భర్తీ చేయడం, ఆత్మ సంబంధమైన వెలితిని పూడ్చడం ఆయన ప్రధాన కర్తవ్యం. జాతి విమోచన, సాంస్కృతిక రాజకీయ వెలితి అనేవి ఆయన దృష్టిలో రెండవ స్థానానికి మాత్రమే పరిమితమైనవి. అక్కడున్న జనసమూహము బహిరంగముగా ఖర్జూరపు మట్టలు చేతపట్టుకుని ఉత్సాహంతో కేకలు వేసినప్పటికీ యేసు రావడంలో ఉన్న నిజమైన ఆంతర్యాన్ని వారు గ్రహించలేకపోయారు. వారు సిలువను చూడలేరు, లేక అర్థం చేసుకోలేరు. అందుచేతనే యేసు యెరూషలేం పట్టణాన్ని సమీపించినప్పుడు దాని విషయమై ఏడ్చి ఇలా అంటాడు. ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దాన్ని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును నీ దినమందైన సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకుని ఎడల నీకెంతో మేలు, గాని ఇప్పుడవి నీ కనులకు మరుగు చేయబడి ఉన్నవి. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై ఒకటి నుంచి నలభై రెండు వచనాలు. రక్షకును చూచి కూడా ఆయన ఎవరో గుర్తించలేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ప్రతి నేత్రం యేసును చూచి యేసును ప్రభువని తమ నోటితో ఒప్పుకొని ఆయన ముందు మోకరిల్లే దినం అతి సమీపంలోనే ఉన్నది. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం పది నుంచి పదకొండు వచనాలు. అప్పుడు అందరూ అర్థవంతముగా ఆయన ఆరాధించగలుగుతారు. పునరుద్ధానుడైన ప్రభువుని పరలోక సైన్య సమూహం ప్రస్తుతించడం ప్రకటన గ్రంథంలో కనుగొంటాం. అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజల్లో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడనో లెక్కింపచాలని ఒక గొప్ప సమూహము కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకుని వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని సింహాసనం ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలవబడి, సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిది నుంచి పది వచనాలు. సియోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు అని జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో రాయబడిన ప్రవచనం యేసుక్రీస్తు విషయంలో ఈ దినాన నెరవేరింది. జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం చదివినప్పుడు ఈ విషయాలు మనకు అర్థమవుతాయి. జెకర్యా తన పుస్తకంలోని చివరి భాగంలో రాబోయే మెస్సియా యొక్క మొదటి మరియు రెండవ రాకడలపై దృష్టి సారించే రెండు ప్రవచనాలను అందించాడు. ఈ ఆరు అధ్యయనాలు మెస్సియాకు సంబంధించిన సత్యములకు ప్రాధాన్యతనిచ్చే లేఖనాలలో ప్రధానమైనవి. ఆయన ప్రజలైన ఇశ్రాయేలు పట్ల దేవుని ఉద్దేశాలకు సంబంధించిన సత్యములు ఇక్కడ ప్రస్ఫుటమవుతాయి. జెకర్యా మెస్సియాను వినయపూర్వకమైన రాజుగా, ప్రేమగల కాపరిగా, శక్తివంతమైన యోధుడిగా, దయగల రక్షకునిగాను, అదే సమయంలో సర్వభూమిపై సార్వభౌమాధికారిగాను, యాజకునిగాను, పరిపాలించే నీతిమంతుడైన పాలకుడిగాను కూడా వెల్లడిస్తాడు. ఈ సంక్లిష్టమైన ప్రవచనాల వివరాల విషయంలో ఉన్న వ్యాఖ్యానాల పట్ల బైబిల్ పండితులందరికీ ఏకాభిప్రాయం ఉండకపోవచ్చు, గాని ఈ ప్రవచనాలలో చెప్పబడిన క్రీస్తు యొక్క గొప్పతనాన్ని ప్రతి ఒక్కరూ అంగీకరించి తీరాల్సిందే. ఆయన పాత్ర మరియు పరిచర్య ఇక్కడ చాలా స్పష్టంగా చిత్రీకరించబడింది. మనం ఈ ప్రవచనాలను అధ్యయనం చేస్తున్నప్పుడు మన హృదయాలు క్రీస్తును గూర్చిన సత్యముతో రగిలించబడతాయి. ఎమ్మాయి గ్రామం వైపు వెళుతున్నప్పుడు యేసు ప్రభు స్వయాన తన గురించిన ప్రవచనాలు చెప్తున్నప్పుడు ఎలా అక్కడ సీమోను మరియు మరొక సహోదరుని యొక్క హృదయాలు మండించబడ్డాయో అలాగే మన హృదయాలు కూడా మండించబడతాయి. ఆ విధంగా మన హృదయాలు రగిలించబడినప్పుడు ఆయనను మరింతగా ప్రేమించుటకు అవి మన మనస్సులను రేకెత్తిస్తాయి. ఇశ్రాయేళ్లకు రక్షణ ఒక వ్యక్తి రూపంలో రానయ్యున్నది గనుక యెరూషలేము ఉత్సహించి సంతోషించాలని ప్రవక్త పిలుపునిస్తున్నాడు. అతనికి సాటి అయిన వీరుడు మరొకడు ఉండరు. ఆయన గొప్ప వీరుడైన అలెగ్జాండర్ వంటి వాడిగా పోల్చబడవచ్చు గాని అలెగ్జాండర్కు యేసుక్రీస్తుకు చాలా భిన్నత్వం ఉన్నది. ఆయన అలెగ్జాండర్ వంటి వాడు కాదు, విభిన్నమైన ఆశయములు గల మహారాజు అయి ఉన్నాడని జెకర్యా ప్రవచిస్తున్నాడు. జెకర్యా గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగు వచనం, నీ రాజు నీ యొద్దకు వచ్చుచున్నాడు అని జెకర్యా గ్రంథం తొమ్మిది తొమ్మిదిలో చదువుతున్నాం. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఐదో వచనం, యోహాను సువార్త పన్నెండో అధ్యాయం పదిహేనో వచనంలో ఈ ప్రవచనం నెరవేరడం గమనిస్తాం. ఈ ప్రవచనము క్రీస్తును గురించి కాదని కొందరు చేసేటువంటి విమర్శ నిర్వీర్యమైపోతుంది. జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వచనములు జెకర్యా వ్రాయలేదని కొంతమంది విమర్శకులు వాదిస్తున్నప్పటికీ ఈ వాక్య భాగములు మెస్సియకు వర్తిస్తాయి అనే విషయంలో ఎటువంటి విభేదము లేదు. యూదా చరిత్రలో ఏ వీరునికి కూడా ఈ వాక్య భాగములు అన్వయించలేము అని వారు ఒప్పుకుంటారు. మట్టలాదివారం రోజున జయప్రవేశం చేసిన యేసయ్య చాలా అనూహ్యంగా తనను ప్రజలందరూ గుర్తించాలని కోరుకోవడం ఇక్కడ గమనించాల్సిన విషయం. ప్రవచనంలో చెప్పబడిన రాజు వలె ప్రజల జయధ్వనుల మధ్యలో అట్టహాసముగా గాడిద మీద ఆయన యెరూషలేములోనికి ప్రవేశించాడు. జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిదవ వచనంలో ప్రవక్త ఆ రాజుని నీ రాజు అంటున్నాడు. నీ జాతికి సంబంధించిన రాజు రానున్నాడు. అతడు పరాయివాడు కాదు, దేవుని చేత నిర్ణయించబడినవాడు. ప్రవక్తలందరూ ఏ రాజును గురించి ప్రవచిస్తూ వచ్చారో, ఏ రాజు దావీదు సింహాసనం మీద శాశ్వతంగా ఆసీనుడు కాబోతున్నాడని ప్రవక్తలు తెలియజేస్తూ వచ్చారో ఆ రాజే ఈయన. రెండవ కీర్తన ఆరో చరణం, నలభై ఐదో కీర్తన ఒకటి ఆరు ఏడు చరణాలు, యెషయా గ్రంథం ముప్పై రెండు అధ్యాయం ఒకటో వచనంలో చెప్పబడిన ఆయన ఈ రాజు అని జెకర్యా తెలియజేస్తున్నాడు. ఇంకా ఈ వచనంలో ఇంకొక మాట మనం చదువుతాం. గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. నీ యొద్దకు, నీ క్షేమం కొరకు, నిన్ను ఆశీర్వదించుటకు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానకర్త యొక్క అధిపతి అని యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో చెప్పబడినటువంటి ఈ రాజు నీ యొద్దకు ఆయన వచ్చుచున్నాడు. ఆయన నీతిపరుడు అని ఈ వాక్యంలో చదువుతున్నాం. వ్యక్తిత్వంలో, క్రియలలో న్యాయపరమైన పరిపాలనతో ప్రజలకు సంక్షేమమునిచ్చే నీతిగల రాజు అని మనం ఈ వచనంలో గమనించవచ్చు. డెబ్బై రెండో కీర్తన ఒకటి నుంచి నాలుగు చరణాలు, ఏడవ చరణం, యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం రెండు నుంచి నాలుగు వచనాల్లో యేసుక్రీస్తు నీతి చిగురుగాను నీతి పరుడుగాను వర్ణించబడ్డాడు. జెకర్యా గ్రంథం తొమ్మిది తొమ్మిదిలో ఈ రాజు రక్షణ గలవాడు అనే విషయాన్ని కూడా చూస్తున్నాం. రక్షణ గలవాడు అనే పదాన్ని సెప్టాజెంట్లో సాజాన్ అన్నారు. సాజాన్ అంటే రక్షించేవాడు అని అర్థం. లాటిన్ వల్గేట్లో సాల్వటోర్, విమోచకుడు అని వ్రాశారు. కల్దీల భాషలో, సిరియా భాషలో కూడా అదే భావం కనపడుతుంది. ఈ భాషల్లో మేధావి అయినటువంటి వ్యక్తి ఈ పదాన్ని రక్షణిచ్చేవాడా లేక రక్షణ కలిగినవాడా అని ప్రశ్నించవచ్చు. ఆయన రక్షణ గలవాడు అనే పదము నిష్క్రియాత్మకమైనటువంటి పదముగా పరిగణించాల్సి ఉంటుంది. అందులో ఉన్న విశేషమును చూడకుండా అలా భావించడం అటువంటి వారికి తగదు. ఎందుకంటే ఇదే పదము ఇతర భాగాల్లో రెండు చోట్ల, అనగా ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో, ముప్పై మూడవ కీర్తన పదహారవ చరణంలో రెండు భావాలతో కనబడుతుంది. గనక అలా ఒక పదభావం విషయంలో ఒకే భావంతో మనం పొరబడేటువంటి ప్రమాదం లేకపోలేదు. సందర్భాన్ని బట్టి చూస్తే ఈ పదాన్ని క్రియాశీలకమైన పదముగా భావించాలని కొందరు వాదిస్తారు. ఆ విధంగా చూస్తే ఈ పదము రక్తధారలు ప్రవహింపచేసి తన స్వార్థ ప్రయోజనాల కోసం యెరూషలేమును రక్షించడానికి అరుదించిన గ్రీకు వీరునికి అన్వయించడం సబబు కాదు. ఎందుకంటే రానున్న రాజు దీనుడని చెప్పబడింది. ఆ లక్షణములు అలెగ్జాండర్కు వర్తించవు. సాధారణమైన భావంలో చూస్తే ఈ వచనం తృప్తినిస్తుంది. రానున్న రాజు రక్షణ గలవాడు అనగా రక్షించే తత్వంతో అలంకరించబడినవాడు, దేవుని చేత రక్షించబడేవాడు, దేవుని ద్వారా ఇతరులను నిలబెట్టేటువంటి వాడు. పద్దెనిమిదవ కీర్తన యాభైవ చరణం, నూట పదవ కీర్తన ఒకటి నుండి ఐదు చరణాలు, యెషయా గ్రంథం నలభై రెండు అధ్యాయం ఒకటో వచనం, నలభై తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం చూసినప్పుడు ఆయన రక్షించేటువంటి వాడుగా, దేవుని రక్షణ కలిగిన వాడుగా మనకు తెలియపరచబడతాడు. ఆయన విజయుడు గనక తన ప్రజలకు రక్షణ ప్రసాదించగలడు. ఈ కడపటి దృక్పథంలో నిష్క్రియాత్మక భావము, క్రియాశీలక భావం కూడా ఇమిడి ఉన్నాయి. తాను క్షేమస్థితిని కలిగి ఉన్నాడు గనక ఇతరులకు క్షేమాన్ని ఆయన అందించగలిగిన వాడు ఉంటున్నాడు. తాను భద్రముగా ఉన్నాడు గనక ఇతరులకు భద్రతను అనుగ్రహించగలడు. ఆయన ఒక వీరుడు గనక విజయాన్ని అందించగలడు. జెకర్యా గ్రంథం తొమ్మిది తొమ్మిదిలో ఈ రాజును గురించి మరొక లక్షణం చూస్తాము. ఆయన దీనుడుగా చెప్పబడ్డాడు. సెప్టాజెంట్లో ప్రావోస్ అనేటువంటి పదాన్ని చూస్తాం. ప్రావోస్ అనగా సాత్వికుడు అని వ్రాశారు. లాటిన్ వల్గేట్లో యేసు తనను గురించి తాను చెప్పుకున్నట్లుగా పాపెర్ అనగా దీనుడు, వినయుడు అని వ్రాశారు. మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిదిలో ఆ విషయాన్ని గమనిస్తాం. ఈ పదము యుద్ధ వీరునికి వర్తించదు, లేదా ప్రాపంచిక దృక్పథంలో ఒక వీరునికి ఉండాల్సిన లక్షణాలకు ఏమాత్రం పొసగదు. ఈ పదమును శ్రమనొందినవాడు అని కూడా వ్యాఖ్యానించవచ్చు. అలా వ్యాఖ్యానిస్తే యెషయా గ్రంథం యాభై రెండో అధ్యాయం ఒకటి నుంచి యాభై మూడో అధ్యాయం ఐదవ వచనం వరకు, లేక ఇరవై రెండవ కీర్తన ఆరవ చరణంలో వివరించబడిన వ్యక్తికి ఈ పదము సులువుగా అన్వయించవచ్చు. ఈ రాజు గాడిదను గాడిద పిల్ల ఎక్కి వస్తున్నాడని మనం చదువుతున్నాం. ఈ పదాన్ని చూచినప్పుడు ఆ రోజు ఆ రాజు శ్రమనొందిన వానిగా, దీనునిగా వస్తున్నాడని భావించేటట్లు ఈ వాక్యం తెలియజేస్తుంది. ఆయన పరిపాలనలో అంతటా ప్రశాంతత రాజ్యం వెలుతుంది అనే విషయం కూడా స్పష్టపరచబడుతుంది. అంత మాత్రమే కాదు, గాడిద పిల్లను ఆయన తన వాహనముగా మలుచుకోవడం అందరినీ లోపరుచుకోగల సామర్థ్యము ఆయనకు ఉన్నది అనే విషయాన్ని బహుబలంగా చాటిస్తుంది. గాడిదను గాడిద పిల్లను అనే పదములు అది ఎవరును ఎన్నడను వాడని గాడిది అని తెలియజేస్తాయి. దాని మీద ఏ మనుషుడును ఎన్నడను కూర్చుండలేదు అని లూకా పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనంలో రాస్తున్నాడు. పూర్వకాలంలో న్యాయాధిపతులు మరియు సమాజంలో ఉన్నత స్థానములను అలంకరించేవారు తరచూ గాడిదల మీద ప్రయాణించేవారని చరిత్ర చెబుతుంది. ఆదికాండం ఇరవై రెండు మూడు చదివిన, న్యాయాధిపతుల గ్రంథం ఐదో అధ్యాయం పదవ వచనం, పదాధ్యాయం నాలుగవ వచనం చదివిన ఈ విషయం స్పష్టమవుతుంది. అయితే సొలొమోను కాలమునకు తర్వాత గుర్రాలను వాడడం ఆరంభించారు అని యిర్మీయా గ్రంథం పదిహేడు ఇరవై ఐదును బట్టి తెలుస్తుంది. వారు బబులోను చెర నుండి విడిపించబడినప్పుడు ఎన్ని గుర్రములను తెచ్చుకున్నారో ఖచ్చితమైన లెక్కలు చెప్పబడ్డాయి ఎజ్రా గ్రంథం రెండు అరవై ఆరులో. కాబట్టి ఒక రాజు తనను వీరునిగా, శూరునిగా, ప్రపంచాధిపతిగా కాకుండా సామాన్యమైన వ్యక్తిగా గుర్తించమనే సంకేతమును ఇవ్వటానికి తన రాజ్యమును తన బాహుబలము చేత కాదు గాని బుద్ధి చేత పరిపాలిస్తాను అని తెలియచేయటానికి, తనకున్న మంచి లక్షణములను రూఢిపరచడానికి యుద్ధంలో వినియోగించే గుర్రంపై సవారీ చేయకుండా ఎన్నడూ ఎవరు వినియోగించని కొమరుప్రాయపు గాడిదపైన సవారీ చేస్తూ నగరములోనికి ప్రవేశించేవారు. కాబట్టి ఈ వచనములను చదివితే మెస్సియా రాజ్యం ఎలా ఉండబోతుందో, ఎలా విస్తరించబోతుందో మరింత స్పష్టమవుతుంది. యేసుక్రీస్తు పరిపాలించుటకు రాబోతున్నాడు. యేసుక్రీస్తు శక్తితో మరియు మహిమతో తిరిగి వస్తాడని లేఖనాలు ఘంటాపథంగా తెలియజేస్తాయి. మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై, ఇరవై ఆరు అధ్యాయం అరవై నాలుగు వచనం చదివినప్పుడు ఈ విషయాలు స్పష్టమవుతాయి. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదకొండు నుంచి పదహారు వచనాలు కూడా ఈ విషయాన్ని స్పష్టపరుస్తాయి. యేసు రెండవసారి అరుదించినప్పుడు ఆయన గాడిద పిల్ల మీద సవారీ చేయడు. రాజుల రాజుగా మరియు ప్రభులు ప్రభువుగా తన శత్రువులను హతమార్చడానికి తెల్లని గుర్రంపై ఆయన సవారీ చేస్తూ రాబోతున్నాడు. ఆ సమయంలో భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి యేసును చూస్తారు. ఈ కాలంలో యేసును అంగీకరించిన వారు రక్షకుడైన దేవుని సహవాసాన్ని అనుభవిస్తారు.
నేడు ఆయనను తిరస్కరించిన వారు రెండవ రాకడలో న్యాయాధిపతిగా రానున్న ప్రభువును ఎదుర్కొనాల్సి వస్తుంది. ఆయన తీర్పులు తప్పించుకోవడం ఎవ్వరి తరం కాదు. జనములు కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గం బయలుదేరుచున్నది. ఆయన ఇనుపదండముతో వారిని ఏలును. ఆయనే సర్వాధికారియగు దేవుని తీక్షణమైన ఉగ్రతను మద్యపు తొట్టు త్రొక్కును అని ప్రకటన గ్రంథం పంతొమ్మిది పదిహేను తెలియజేస్తున్నాయి. జకరియా ప్రవక్త అలెగ్జాండర్ మహారాజును గుర్చిన ప్రవచనము చెప్పిన వెంటనే మెస్సియాను గురించి చెప్పడంలో ముఖ్యమైన కారణం తన చదువర్లు ఈ ఇద్దరు రాజులకు మధ్య ఉన్న పూర్తి వ్యత్యాసాన్ని గుర్తించాలని ఉద్దేశమే తప్ప మరొకటి కాదు. అలెగ్జాండర్ దండయాత్రలు ప్రజలను భయోత్పాతాన్ని గురిచేసినవి. అయితే తమ కొరకు రానున్న మెస్సియా అనే రాజును బట్టి సియోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడని ప్రకటిస్తున్నాడు. యేసు తాను చేయి క్రియలన్నింటిలో నీతి గలవాడు, తన యందు విశ్వాసముంచి వారికి రక్షణ అనుగ్రహించుటకు ఆయన ఏతెంచబోచున్నాడు. ఆయనకి అలెగ్జాండర్ రాజుకి పూర్తి వైరుధ్యం కలదు. అలెగ్జాండర్ గొప్ప అశ్వం పైన సవారు చేస్తూ ఒక విజయం తర్వాత మరొక విజయాన్ని సాధిస్తూ అతిశయిస్తూ తన సైన్యాన్ని ముందుకు నడిపిస్తున్నాడు. యేసుక్రీస్తు తగ్గించుకుంటూ దీనుడుగా వినయముగా గాడిదపై సవారీ చేస్తూ వస్తున్నాడు. యెరూషలేములోని మత పెద్దలు అలెగ్జాండర్ను అట్టహాసంగా ఆహ్వానించారు. సామాన్య ప్రజలు దారి పొడవునా రహదారులపై తమ బట్టలు పరుచుచూ ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని యేసయ్యను ఆహ్వానించటం యేసయ్య విషయంలో మనం చూస్తున్నాం. యెరూషలేములో ఉన్న గొప్ప నాయకులెవరు యేసు ప్రభువుకు ఆహ్వానం పలకడానికి రాలేదు. గాని చిన్ని పిల్లలు, సామాన్యమైన ప్రజలు హోసన్నాని పాడుచు దేవాలయంలోనికి ఆయన ఆహ్వానించటం లేఖనాల్లో గమనిస్తాం. యేసయ్య తీర్పు తీర్చడానికి రాలేదు. ఆయన క్షమాపణను అందించటానికి, కృపలను అనుగ్రహించటానికి, పాప ప్రాయశ్చిత్తం చేయడానికి ఆయన యెరూషలేం ప్రాంతానికి వచ్చాడు. నగరానికి చేరగానే ఘనమైన ఉపన్యాసం చేయడానికి బదులుగా యెరూషలేమును గురించి ఆయన ప్రలాపిస్తున్నాడు. తన శత్రువులను సంహరించుటకు బదులుగా వారి నిమిత్తమై శిలువపై ప్రాణమర్పించుటకు ఆయన సిద్ధమయ్యాడు. ఎంత వ్యత్యాసమున్నదో కదా! యేసుక్రీస్తు రెండవ రాకడలో ఆ విధంగా రాబోవటం లేదు. జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పది నుంచి పదాధ్యాయం పన్నెండవ వచనం వరకు చూసినట్లుగా యేసు ప్రభు దండించటానికి రాబోతున్న రాజుగా కనపడతాడు. ఆయన మొదటి రాకడలో దీనుడుగా వచ్చాడు. ఇప్పుడు రెండవ రాకడలో ఆయన తీర్పు తీర్చే న్యాయాధిపతిగా రాబోతున్నాడు. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరు మరియు ఏడు వచనాల మధ్య, ఆ తర్వాత యెషయా గ్రంథం అరవై ఒకటి పన్నెండులో కనబడుతున్న వివరాల లాగానే సంఘకాలమంతటినీ కూడా జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం తొమ్మిది నుండి తొమ్మిదో అధ్యాయం పదో వచనం మధ్య మనం కనుగొనవచ్చు. యేసు తన శత్రువులను ఓడించిన తరువాత తన రాజ్యాన్ని స్థాపించడానికి భూమి మీదకి వచ్చినప్పుడు ఏం జరుగుతుందో ప్రవక్త తెలియజేస్తున్నాడు. ఆయన మొదటి రాకడలో ఆయన వినయపూర్వకమైన జీవితాన్ని ప్రతిబింబించే గాడిదనెక్కాడు. గాని ఆయన రెండవ రాకడలో తెల్లటి గుర్రంపై స్వారీ చేస్తూ వస్తాడు మరియు పరలోక సైన్య సమూహాన్ని నడిపిస్తాడని ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదకొండు నుంచి ఇరవై ఒకటి వచనాలు చూస్తున్నాం. మెస్సియా శాంతిని ప్రకటిస్తాడని జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పది నుంచి పదమూడు వచనాలు తెలియజేస్తుంటే, ఆయన తీర్పు తీర్చడానికి రాబోతున్నాడని ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదకొండు నుంచి ఇరవై ఒకటి వచనాలు తెలియజేస్తున్నాయి. ఆయన ప్రత్యక్షమైన తర్వాత ప్రతి పోరాటానికి ముగింపు వస్తుంది. లోకం శాంతి సౌభాగ్యాలను అనుభవిస్తుంది.
యేసుక్రీస్తు ఒకప్పుడు దీనుడుగా, రక్షణ గలవాడుగా, గాడిదను గాడిద పిల్లనెక్కి నీతిపరుడైనటువంటి రాజుగా అరుదించాడు. ఇప్పుడు ఆయన రాజాది రాజుగా రాబోతున్నాడు. ఆయన ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామా? మనల్ని మనమే పరీక్షించుకుందాం, మన జీవితాలు మార్చుకుందాం, యేసుక్రీస్తుకు మన జీవితంలో స్థానం ఇద్దాం. లేకపోతే న్యాయాధిపతి అయినటువంటి ఆయనను ఎదుర్కొన్నప్పుడు ఆయన నుండి మనం తప్పించుకోలేం. దేవుడి వాక్యం మన వెనుకడులో ఆశీర్వదించునుగాక. ఆమేన్.